హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు విఆర్ఆర్. ఈరోజైతే మరొక కొత్త రెసిపీతోటి మీ ముందుకైతే వచ్చేసినాం. పొట్టేలు మాంసం అండి, గొర్రెపోతు మాంసం. చాలా టేస్టీగా ఉంటుంది కూర. అచ్చం మా పల్లెటూరు స్టైల్లో చేశాను. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ముందుగా అయితే కర్రీ కోసం అయితే పొట్టేలు మాంసం తీసుకుందామండి. ఒక ముప్పావు కేజీ దాకా ఉంటుంది. నీట్గా అయితే వాష్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ముక్కలకు మంచిగా కలిసేలా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న ముక్కల్ని పక్కన అయితే పెట్టుకుందాం. ఇప్పుడు కూర వండుకోవడానికి ఒక బౌల్ అయితే పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ వెలిగించుకొని దాంట్లోకి కూరకు సరిపడేంత నూనె అయితే పోసుకోండి. పోసుకొని మసాలా దినుసులు వేసుకుందామండి. వేసుకొని వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా పెట్టుకున్న మటన్ అయితే వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. గరిటెతోటి ఒకసారి కలుపుకుందాం. ఒకసారి నూనెలో మంచిగా కలుపుకో కలిపేసుకొని మూత పెట్టుకొని మటన్ అయితే ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల దాకా ఉడికించుకుందాం. చూడండి, కొద్దిసేపటి తర్వాత నీరంతా పైకి వచ్చి మటన్ అయితే ఉడుకుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ అలాగే పుదీనా వేసుకొని పైనుంచి మరొకసారి మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాలు ఉల్లిపాయ ముక్కలు ఉడికేలా ఉడికించుకుందాం. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు ఒకసారి వీటన్నిటిని కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాం. వేసుకొని వీటిని ఒకసారి మొత్తం కలిసేలా అయితే కలుపుకుందాం. ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు కూడా వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని చక్కగా కలుపు కలిపేసుకుని కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత నూనెలోకి మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడైతే కారాన్ని వేసుకుందామండి. రుచికి తగ్గట్టు కారాన్ని వేసుకుందాం. వేసుకొని కారం మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపేసుకొని కారం అయితే ఒక నిమిషం అయితే మూత పెట్టుకొని కారాన్ని అయితే ఉడికించుకుందామండి. చూడండి, ఒక నిమిషం తర్వాత కొద్దిగా నూనె అనేది పైకి వచ్చి కారం ఉడికిపోయింది. మరొకసారి అయితే కలుపుకొని ఇలా కలుపుకున్న మటన్లోకి వాటర్ అయితే పోసుకుందాం. మనకు ఎంత అయితే సూప్ కావాలో అంత చూసి వాటర్ అనేది పోసుకుందాం. పోసుకొని మరొకసారి కలుపుకుందాం. కలుపుకొని మూత అయితే పెట్టుకొని ఒక పది నిమిషాల దాకా ఉడికించుకుందామండి. పది నిమిషాల తర్వాత చూడండి, ముక్కలు అనేది మంచిగా వాటర్లో అయితే ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకొని మరొక కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత చూడండి, పచ్చి ధనియాల పౌడర్ అలాగే గరం మసాలా వేసుకుంటే మనకు కూర అనేది తొందరగా చిక్కబడుతుంది. చూడండి, మసాలాలు వేసుకొని మరొకసారి అయితే కలుపుకుందాం. కలుపుకొని మరొక ఐదారు నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చూడండి, ఒక ఐదారు నిమిషాల తర్వాత మటన్ అయితే చక్కగా ఉడికిపోయి సూపు కూడా దగ్గర పడిందిగా. ముక్క ఉడికిందో లేదా ఇలా ఒకసారి చూసుకుందాం. ఒక బౌల్లోకి వాటర్ అయితే పోసుకొని దాంట్లోకి ముక్కలు అనేది వేసుకొని ఒకసారి చుంచి చూసుకుందాం. ముక్క అనేది ఉడికిపోయిందండి. చూడండి, ఇలా ఉడికిపోయిన తర్వాత మటన్ అయితే మనకు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్లోకి అయితే కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలిపేసుకొని దింపేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి పొట్టేలు మాంసం, గొర్రెపోతు మాంసం. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.